పెయిన్ ఎప్పుడు యోగా చేయడం మొదలు పెట్టానో బ్యాక్ పెయిన్ అనేది లేదు అట్లీస్ట్. సో మీ అందరికీ నేను కోరుకుంటున్నది ఏంటంటే, మన బాడీలో అంటే లావుగా ఉన్నామా సన్నగా ఉన్నామా అన్నది ఫిట్నెస్ కాదు, మీ బాడీ ఎంత ఫ్లెక్సిబుల్గా ఉంది అన్నది ఫిట్నెస్. అది ఉండాలంటే ప్రాపర్గా మనం డైలీ స్ట్రెచింగ్ చేయాలి. అది మీరు జిమ్కి వెళ్ళి చేస్తారా, యోగాగా చేసుకుంటారా, ఇంట్లో చేసుకుంటారా అన్నది డిపెండ్స్ ఆన్ your time. కానీ అందరూ ప్రతిరోజు అట్లీస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ అయినా మీకోసం మీరు స్పెండ్ చేయాలి అని మీ అందరినీ కోరుకుంటూ ఈ ప్రోగ్రామ్కి వచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.
ఆయుష్ అండ్ మా మెడికల్ ఆఫీసర్స్ తరఫు నుంచి ముందుగా thank you so much. And ఈరోజు యోగాంధ్ర యాప్ అనేది లాంచ్ చేయడం జరుగుతుంది. దాని ప్రక్రియ అంతా కూడా రేపటి నుంచి రిజిస్ట్రేషన్స్.
హరి ఓం తత్సత్. ఓం నమః. ఇప్పుడు మన వృక్షాసనం అనేది ప్రోటోకాల్లో ఉన్న ఆసనాన్ని మనం ఇక్కడ రెండు చేతులు కంప్లీట్ గా పైకి పెట్టి ఇలా. వెరీ గుడ్, అందరూ చాలా బాగా చేశారండి. ఒక 20 కౌంట్స్ ఉండడానికి అందరూ ట్రై చేయాల్సిందిగా కోరుతున్నాం. 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19. తర్వాత చేతులు కింద పెట్టి నీస్ బెండ్ చేసి రైట్ లెగ్ అనేది బ్యాక్ తీసుకెళ్ళండి, లెఫ్ట్ లెగ్ అనేది బ్యాక్ తీసుకెళ్ళండి. అందరూ పర్వతాసనం చేయండి, అశ్వసంచలనాసనం కాదు, పర్వతాసనం. రెండు లెగ్స్ బ్యాక్ తీసుకెళ్ళండి, రెండు లెగ్స్ బ్యాక్ కంప్లీట్ గా ఇలా చేయండి అందరూ. అక్కడ హోల్డింగ్ ఉండండి, ఇది ఈజీగా ఉంటుంది, అందరూ చేయొచ్చండి, ఎవరు ఇబ్బంది పడక్కర్లేదు, ప్రతి ఒక్కరూ చేయొచ్చు. లెగ్స్ ఒకదాని తర్వాత ఒకటి ముందుకు తీసుకొచ్చేయండి. దాని తర్వాత పాదహస్తాసనం. Okay, relax. ఇప్పుడు దాని తర్వాత పాదహస్తాసనం. ఒక్కొక్కరు రెండు లెగ్స్ ని ముందుకు తీసుకొచ్చి ఉండండి. రెండు చేతుల్ని పైకి అప్ చేసి నమస్కారం పెట్టండి. Okay, relax. ఇప్పుడు అంత ఈజీగా ఉంటుంది ఇది. యాజ్ పర్ మనకి ఆయుష్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇచ్చినటువంటి యోగా ప్రోటోకాల్ ఏదైతే ఉందో 1 2 3 4 5 6 7 8 రిలాక్స్. ఆసనాస్ అనేవి తయారు చేశారు. ఇది బ్యాక్ పెయిన్ రిలీఫ్ కూడా వస్తుంది అనమాట ఈ ఆసనం చేయడం వల్ల. 3 4 5 6 7 8 రిలాక్స్.
సింపుల్ పోస్చర్స్ అన్ని. ఈ రోజే యోగా స్టార్ట్ చేసిన వాళ్ళు కూడా ఈ ఆసనాలు అన్ని చేయొచ్చు. మీకు ఏం ప్యాంక్రియాస్ అనేది యాక్టివేట్ అవుతుంది. రైట్ లెగ్ ఫోల్డ్ చేయండి. ఇప్పుడు లెఫ్ట్ హ్యాండ్ ని రైట్ హ్యాండ్ చుట్టూ ఇలా పెట్టి ఎంతవరకు వస్తే అంతవరకు క్యాచ్ చేయండి. ఇప్పుడు ఇంకొక హ్యాండ్ ని వెనక్కి పెట్టండి. Okay, relax. ఆసనం అందరూ వజ్రాసనం చేయాలి. It's a meditation posture అండి. It's a protocol yoga posture. ప్రతి ఒక్కరూ చేయాలి.